విశాఖలో యోగా దినోత్సవం ద్వారా గిన్నీస్ రికార్డు నెలకొల్పామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. శనివారం ఆయన భీమిలి వద్ద నిర్వహించిన యోగా దినోత్సవంలో పాల్గొన్నారు.
ఓకే, రెడీయా?
ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలి మనస్ఫూర్తిగా పిలుపుతున్నా.
అందరికీ నమస్కారం. ఏదైతే ఇప్పుడు దాకా ఉన్న Guinness Book of World Records Visakha వేదికగా ఆ పాత రికార్డు బ్రేక్ కావటం, విశాఖ ఈరోజు కొత్త రికార్డుకు నాంది పలికింది. గతంలో 2023లో ఏదైతే సూరత్లో ఇదే డేట్న జూన్ 21న ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా 1,53,000 మందితోటి ఇప్పటిదాకా ఉన్న ఒక రికార్డు నెలకొల్పితే, ఆ రికార్డుని ఇప్పటికే జస్ట్ ఈ క్యూఆర్ కోడ్ మేము బయలుదేరే ముందు కంట్రోల్ రూమ్ లో ఇన్ఫర్మేషన్ ప్రకారం 2 లక్షల మంది పైగా రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇక్కడ ఫిజికల్ గా ఈ కంపార్ట్మెంట్ లోకి జాయిన్ అయిన వాళ్ళు ఎంతమంది లోపల ఉన్నారో అంతకు మించి రెట్టింపు జనం బయట ఉన్నారు. మాకు ఉదయం 4 గంటల నుంచి కూడా చూస్తా ఉంటే ప్రతి చోట నుంచి కూడా ఊర్లో బయలుదేరేటప్పుడు మాకు బస్సులు చాలలేదు, ఎక్స్ట్రా బస్సులు కావాలి అని ఒక గొడవ. అక్కడి నుంచి తీరా వస్తే ఒక 1000 మంది ఉన్న కంపార్ట్మెంట్ దగ్గరికి 2-3 వేల మంది బయట పబ్లిక్ ఉండి ఒక రకంగా చెప్పాలంటే తోపులాట జరుగుతా ఉంది. ఇది ఎవరు కూడా ఊహించని అనూహ్యమైన స్పందన. మేమైతే జనాలు అంత పొద్దున్నే రాగలుగుతారా, లేకపోతే ఇది కరెక్ట్ గా మనకు అవుతుందా అన్న చిన్న దీంట్లో ఉన్నాం. అయితే రాత్రి 12 o'clock 1 o'clock నుంచే ఆ జనాల్లో కదలిక మూవ్మెంట్ చూసిన తర్వాత మళ్ళీ అప్పటికప్పుడు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు నారాయణ గారికి కంట్రోల్ రూమ్ కూడా అందరికి ఫోన్లు చేసి ఏర్పాట్లు పెంచుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా యోగా అనేది ఏదో ఒక ఆసనం కిందనో లేకపోతే ఒక రోజు చేసే కార్యక్రమం కాదు. ఇది ఒక దైనందిన జీవితంలో ఒక భాగం కావాలి, ఒక లైఫ్ స్టైల్ కావాలి. చాలా సింపుల్ టెక్నిక్స్ ద్వారా కొంచెం టైం స్పెండ్ చేస్తే మనం ఆరోగ్యంగా ఉండటానికి ఎంతో ఉపయోగపడుతుంది. శారీరక ఫిట్నెస్ కాకుండా మానసిక ఫిట్నెస్ కూడా ఉండే విధంగా యోగా ఖచ్చితంగా అందరూ కూడా క్రియేట్ చేస్తూ ఉంది. నిన్నే లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది, ఏదైతే ఈ అకాడమిక్ ఇయర్ నుంచి ప్రతి వారంలో కూడా ఒక రోజు యోగా డేగా కూడా స్కూల్స్ లో పిల్లలకి పెడతా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఇటువంటి మంచి యోగాకి వైజాగ్ వేదిక కావటం, దానికి సాక్షాత్తు ప్రధానమంత్రి గారితో పాటు గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు దేశ విదేశాల నుంచి ఎంతమంది పెద్దలు ప్రజాప్రతినిధులు రావటం, లక్షలాది మంది ప్రజలు దీంట్లో పాల్గొనటం, ఇవన్నీ కూడా వైజాగ్ వేదిక కావటం మా అందరికి కూడా గర్వకారణంగా ఉంది. ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన వైజాగ్ చుట్టుపక్కల ప్రజలకి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక అంతర్జాతీయ పటంలో విశాఖపట్నం యొక్క ఖ్యాతి మరోసారి మారుమోగిపోయింది.
ప్రపంచం మొత్తం కూడా మన వైపు చూసే విధంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పుడే మన ముఖ్యమంత్రి గారి సందేశం కూడా విన్నాం. ఇప్పుడు గౌరవ ప్రధానమంత్రి గారి సందేశం అవుతుంది. అయిన తర్వాత ఏదైతే మెయిన్ ఈవెంట్ యోగా ఆసనాల కార్యక్రమం ఉందో అది కూడా స్టార్ట్ అవుతాయి. దీంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. అలాగే ప్రత్యేకంగా మా యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం, ప్రజాప్రతినిధులతో పాటు ప్రభుత్వ యంత్రాంగం కూడా రాత్రి పగలు మొత్తం కష్టించి శ్రమపడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ మరొక్కసారి వైజాగ్ ఒక గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నెలకొల్పినందుకు మనస్ఫూర్తిగా వైజాగ్ ప్రజలందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.